ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ గీతా మాహాత్మ్యం. ధరోవాచ భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానో హి గీతాభ్యాసరతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణా నోపలిప్యతే. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబువత్. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని.
ప్రయాగాదీని తత్ర వై. సర్వదేవాశ్చ ఋషయః యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శ్రుతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఆశ్రయేహం తిష్ఠామి గీతా మే చోత్తమం గృహం. గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపా న సంశయః. అర్ధమాత్రాక్షరా నిత్యా స్వానిర్వాచ్య పదాత్మికా. చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతోర్జునం. వేదత్రయీ పరానందా తత్వార్థజ్ఞాన సంయుత. యోష్టాదశం జపేన్నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. పాఠే సమర్థః సంపూర్ణే తతోర్ధం పాఠమాచరేత్. తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానఫలం లభేత్. షడంశం సోమాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. అధ్యాయం శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః స యాతి యావత్ మన్వంతరేం వసుంధరే. గీతాయాః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం. గీతాపాఠసమాయుక్తః మృతో మానుషతాం వ్రజేత్. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమం. గీతేత్యుచ్చార సంయుక్తః మ్రియామాణో గతిం లభేత్. గీతార్థశ్రవణాసక్తః మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయః దేహాంతే పరమం పదం. మలనిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. గీతామాశ్రిత్య బహవః భూభుజో జనకాదయః నిర్ధూతకల్మషాలోకే గీతాయాతాః పరం పదం. తే శృణ్వంతి పఠంత్యేవ గీతాశాస్త్రమహర్నిశం న తే వై మానుషా జ్ఞేయా దేవా ఏవ న సంశయః. జ్ఞానాజ్ఞానకృతం నిత్యం ఇంద్రియైర్జనితం చ యత్ తత్సర్వం నాశమాయాతి గీతాపాఠేన తత్క్షణం. ధిక్తస్య జ్ఞానమాచారం వ్రతం చేష్టాం తపో యశః గీతార్థపఠనం నాస్తి నాధమస్తత్పరో జనః. సంసారసాగరం ఘోరం తర్తుమిచ్చతి యో జనః గీతానావం సమారుహ్య పారం యాతి సుఖేన సహ. గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. సూత ఉవాచ. ఇతి శ్రీవరాహపురాణే శ్రీగీతామాహాత్మ్యం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. ఇది గీతా మాహాత్మ్యం. భగవద్గీత మొత్తం చదివిన తర్వాత ఈ గీతా మాహాత్మ్యం చదివితే భగవద్గీత చదివిన ఫలితం మొత్తం వస్తుంది. ఈ గీతా మాహాత్మ్యాన్ని ఎవరైతే చదవరో వారు భగవద్గీత మొత్తం చదివినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు అని భగవద్గీత చెబుతుంది. దీని అర్థం ఏమిటంటే, గీతా మహాత్మ్యం ఇప్పుడు దాకా మనం శ్లోకాలు విన్నాము. ఇప్పుడు దాని అర్థం కూడా మనం తెలుగులో తెలుసుకుందాం. ఓ భగవంతుడా పరమేశ్వర ప్రభు, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ కష్టపడే సామాన్య మానవుడికి నిశ్చల భక్తి ఎలా కలుగుతుంది అని భూదేవి అడిగింది. అప్పుడు విష్ణువు ఇలా పలికాడు. ఎంత ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్నా ఎల్ల వేళలా కూడా గీతా పారాయణ చేస్తున్న మానవుడు ముక్తి పొందినట్టే లెక్క. ఈ లోకంలో సుఖంగా ఉంటాడు. కర్మలు ఏవి కూడా అతడిని అంటవు. తామరాకును నీటి బిందువులు అంటుకోనట్లుగా గీతా ధ్యానం చేసేవాణ్ణి పంచమహా పాపాల వంటి పాపాలు కూడా అంటుకోవు అని విష్ణువు భూదేవితో చెబుతున్నాడు. భగవద్గీత పుస్తకం కానీ పారాయణ కానీ ఉన్న చోట ప్రయాగాది సమస్త తీర్థాలు ఉంటాయి. సమస్త దేవతలు, మహర్షులు, యోగులు, నాగదేవతలు, గోపాలకులు, గోపికలు, నారద మహర్షి, ఉద్ధవుడు, ఇతర శ్రీకృష్ణ పరివార దేవతలు కూడా అక్కడే ఉంటారు. గీతా సాధకులకు వారి సహాయం ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుంది. ఎక్కడ గీతా ప్రచారం కానీ, గీతా విచారణ కానీ, గీతను చదవటం కానీ, గీతను చదివించటం కానీ, వినటం కానీ జరుగుతుందో అక్కడ విష్ణువునైనా నేను ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటాను. ఓ భూదేవి, ఇది నిశ్చయం అని చెప్పారు విష్ణుమూర్తి.
గీత యొక్క ఆశ్రయంలో నేను స్థిరంగా ఉంటున్నాను. గీత నాకు ఉత్తమమైన ఇల్లు. నేను గీతా జ్ఞానాన్ని ఆశ్రయించి ముల్లోకాలను పరిపాలిస్తూ ఉంటాను. గీత నన్ను తెలిపే సర్వోత్తమ విద్య. ఇదే బ్రహ్మ విద్య. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. అక్షర బ్రహ్మ విద్య అయిన ఓంకారంలో ఉన్న అర్ధమాత్రము ఇదే. అర్ధమాత్రము అంటే అవ్యక్తనాదము అని అర్థం. దీనికి క్షీణించిపోవటం అనేది లేదు. ఇది నిత్యమైనది, సత్యమైనది. ఎందుకంటే నా యొక్క నిర్వచనాతీతమైన స్థానమే ఈ గీతకు ఆత్మ. చిదానంద స్వరూపుడైన శ్రీకృష్ణుడు స్వయంగా తన నోటితో ఈ గీతను అర్జునుడికి ఉపదేశించాడు. ఇది మూడు వేదాల యొక్క సారం. ఇది పరమానంద పదం. ఇది తత్వజ్ఞానంతో కూడి ఉన్నది. ఈ గీతలోని పద్దెనిమిది అధ్యాయాలను నిశ్చలమైన మనస్సుతో ఏ మానవుడు పఠిస్తాడో అతడు జ్ఞాన సిద్ధిని పొందుతాడు. దాని వలన పరమపదమైన మోక్షాన్ని పొందుతాడు. పద్దెనిమిది అధ్యాయాలను పూర్తిగా పారాయణ చేయలేని వాడు దానిలో సగం పారాయణ చేసిన అతడికి గోదాన పుణ్యము, భూమి మొత్తాన్ని దానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. మూడవ వంతు అంటే ఆరు అధ్యాయాలు పఠిస్తే గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అందులో ఆరవ వంతు అంటే మూడు అధ్యాయాలు పఠిస్తే సోమయోగం చేసిన ఫలితం వస్తుంది. రోజుకి ఒక్క అధ్యాయం వరుస తప్పకుండా భక్తితో పఠిస్తే అతడు రుద్రలోకానికి చేరుకుంటాడు. అక్కడ రుద్రగణాల్లో ఒకడై చాలా కాలం నివసిస్తాడు. ఓ భూదేవి, ఒక్క అధ్యాయాన్ని కాని లేదా ఒక్క శ్లోకాన్ని కాని, అది కూడా లేకపోతే ఆ శ్లోకంలోని ఒక పాదం కాని ప్రతిరోజు పారాయణ చేసే మానవుడు ఒక మన్వంతర కాలం పాటు అంటే డెబ్బై ఒక్క యుగాల పాటు వరుసగా మానవ జన్మలే పొందుతాడు అని శ్రీకృష్ణుడు భూదేవితో చెప్తున్నాడు. గీతలో పది శ్లోకాలు కానీ, ఏడు శ్లోకాలు కానీ, ఐదు శ్లోకాలు కానీ, నాలుగు కానీ, మూడు కానీ, రెండు కానీ, ఒకటి కానీ, లేదా దానిలో సగం కానీ జీవితంలో ఒక్కసారైనా పఠించిన మానవుడు పదివేల సంవత్సరాల పాటు చంద్రలోకంలో ఖాయంగా ఉంటాడు. ఈ గీతా పఠన మహిమ వల్ల అక్కడ మరణించినప్పుడు మళ్లీ మానవ జన్మనే పొందుతాడు. ఈ జన్మలో అతడు మళ్లీ గీతాభ్యాసం చేసి ఉత్తమమైన ముక్తిని అందుకుంటాడు. మరణ సమయంలో గీతా గీతా అని ఉచ్చరించిన వాడు ఉత్తమ గతిని పొందుతాడు. గీత యొక్క అర్థాన్ని ఆసక్తితో తెలుసుకునేవాడు మహాపాపాలు చేసిన వాడైనప్పటికీ వైకుంఠం చేరి విష్ణుమూర్తితో కలిసి ఆనందిస్తాడు. విహిత కర్మలను విస్తారంగా చేసి గీత యొక్క అర్థాన్ని నిత్యము ధ్యానం చేసినట్లయితే అతడు జీవన్ముక్తుడే అని నీవు తెలుసుకోవాలి. దేహం రాలిపోయినాక అతడు పరమపదాన్నే పొందుతాడు.
రోజు రోజు జలస్నానం చేస్తే మానవులకు శారీరక మాలిన్యం తొలగిపోతుంది. జీవితంలో ఒక్కసారి గీతా జలంలో స్నానం చేస్తే సంసార మాలిన్యాలన్నీ తొలగిపోతాయి. జనక మహారాజు మొదలైన రాజులు అనేక మంది గీతను ఆశ్రయించి తమ పాపాలన్నీ పోగొట్టుకున్నారు. లోకంలో జ్ఞానులచే లోకంలో జ్ఞానులు అనే కీర్తి పొందారు. ఆ తరువాత పరమపదాన్ని చేరుకున్నారు. ఎవరైతే గీతా శాస్త్రాన్ని రాత్రి బవళ్ళు చదువుతూనే ఉంటారో, వింటూనే ఉంటారో అలాంటి వాళ్లను మామూలు మనుషులు అనుకోకు. వాళ్ళు దేవతలతో సమానం. ఇందులో ఎటువంటి సందేహము లేదు. రోజు తెలిసి తెలియక చేసే పాపాలు, ఇంద్రియాల వల్ల జనించే పాపాలు, ఇవన్నీ కూడా గీతా పారాయణ చేస్తే చాలు, తక్షణమే నశించిపోతాయి. ఎవడికి గీతార్థానికి సంబంధించిన పఠనం లేదో అతడి జ్ఞానానికి, వ్రతదీక్షకు, ప్రవర్తనకు, తపస్సుకు ఎటువంటి విలువ ఉండదు. అతడి కంటే అధమమైన మానవుడు ఉండడు. ఘోరమైన సంసార సాగరాన్ని దాటాలనే కోరిక ఉన్నవాడు గీత అనే ఓడను ఎక్కితే చాలు, అతడు అవతలి ఒడ్డుకు సుఖంగా చేరుకుంటాడు. గీతా పారాయణ మొత్తం చేసి చివరకు ఈ మహత్యాన్ని గనక పఠించకపోతే ఆ గీతా పారాయణే వ్యర్థమైపోతుంది. అది ఒట్టి శ్రమే అని పెద్దలు చెప్పారు. ఈ మహాత్మ్యంతో సహా గీతా పారాయణ గనక చేసినట్లయితే అతడికి వెనుకటి శ్లోకాల్లో చెప్పిన ఫలితం మొత్తం లభిస్తుంది. అంతేకాక ఇతరులకు దుస్సాధ్యమైన ఉత్తమ సద్గతిని కూడా పొందుతాడు. నేను చెప్పిన ఈ గీతా మహత్యం సనాతనమైనది, అనాది కాలంగా వస్తున్నది. గీతా పారాయణ చివరిలో దీన్ని పఠిస్తే వెనుక ఏ ఫలితాలు చెప్పామో అవన్నీ తప్పక లభిస్తాయి. ఇది వరాహ పురాణంలో ఈ గీతా మహత్యం గురించి మొత్తం చెప్పానండి. మేము చేసే ఈ భగవద్గీత వీడియోలు ఈ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి ఈ భగవద్గీత గురించి చెప్పాలనే ఉద్దేశంతో మేము ఈ భగవద్గీత లైవ్ కార్యక్రమాలు, ఈ యూట్యూబ్లో ఈ భగవద్గీత గురించి, గీతా మహత్యం గురించి, గీతా సారాన్ని గురించి ఇవన్నీ ఎన్నో వీడియోలు చేస్తున్నాము. మీరందరూ మేము చేసే ఈ వీడియోల్ని ఎంతో ఆదరిస్తారని, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. జై శ్రీకృష్ణ.
తులసీదళాలతో తులతో చూదామంటే, తులసీదళాలతో తులతో చూదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీదళాలతో తులతో చూదామంటే, యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా, రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీదళాలతో తులతూ చూదామంటే, నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, నా హృదయమే నీకు కోవెలగా చేయుటకు, మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీదళాలతో తులతూ చూదామంటే, వెన్నా మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించా, వెన్నా మీ గడలతో నీ గోరు ముద్ద తినిపించా. యశోదను నేను కానురా కృష్ణ నోము నోచలేదురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య అంత నోము నోచలేదురా. తులసీ దళాలతో తులతూ చూదామంటే సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూ చూదామంటే సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను. ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ఆ ప్రేమ అనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూ చూదామంటే, తులసీ దళాలతో తులతూ చూదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. అంత భక్తి నాకు లేదురా. జై శ్రీకృష్ణ. ఓం సాయిరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము చేసే ఈ భగవద్గీత కార్యక్రమాలు, ఈ కృష్ణుడి మీద పాటలు, మేము చేసే కార్యక్రమాలన్నీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఓం నమ శివాయ.